జీవనోపాధిని మనం గౌరవించి వారికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది కనుక.
Hi friends, welcome to JR food and vlogs. Friends, ఈ వీడియో వచ్చి ఫ్లెమింగో ఫెస్టివల్ సూళ్లూరుపేట నేలపట్టు 2025 జనవరి 18, 19, 20 అయితే జరుగుతుంది. ముందుగా అయితే నేను ఇంటి వద్ద నుంచి అయితే బయలుదేరాను. ఇది నాయుడుపేట రింగ్ రోడ్డు కొత్తగా నిర్మించిన తిరుపతి బెంగళూరు హైవే అండి. చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అయితే నేలపట్టుకి నాకు దగ్గరగా 35 కిలోమీటర్లు వస్తుందండి ఫ్రెండ్స్. నేలపట్టు అయితే ఎక్కువ బాట్స్ అనేటివి ఉంటాయి. నేలపట్టుకి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఈరోజు ఫ్లెమింగో ఫెస్టివల్ కాబట్టి పోలీస్ వారు అయితే చక్కగా నిర్వహించారు దీన్ని. పోలీస్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పార్కింగ్ అన్నీ అయితే చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. షాప్స్ అయితే చాలా పెట్టుకున్నారు. పార్కింగు మామూలు టైంలో అయితే నేలపట్టు విజిట్ చేయాలంటే మనకి ఒక పర్సన్కి అయితే 40 రూపీస్, చిల్డ్రన్స్కి అయితే 20 రూపీస్, బైక్ పార్కింగ్కి 30 రూపీస్ అనేది తీసుకుంటారు. ఈరోజు అయితే ఫ్లెమింగో ఫెస్టివల్ కాబట్టి ఫ్రీగా అయితే అలౌ చేశారు. ఇదైతే మనం జిల్లా వైడ్గా అయితే చాలా అంటే చాలా సెలబ్రేషన్గా అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ పోలీస్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే చాలా బందోబస్తు అనేది ఏర్పాటు చేశారు. అలాగే వైద్య సిబ్బంది కూడా, ఈ ఆశా వర్కర్స్ అండ్ వాలంటీర్స్ చాలామందిని అయితే ఏర్పాటు చేశారు. మీరు కానీ చూడొచ్చు వీడియోలో. మన జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ అయితే మన జిల్లా వైడ్గా దీన్ని అభివృద్ధి చేసి ఈ ఫెస్టివల్ని స్టేట్ వైడ్గా డెవలప్ చేయాలనేది కోరిక. గత 5 సంవత్సరాలుగా అయితే ఈ ప్రోగ్రాం అనేది జరగలేదు. మళ్ళీ 2025 జనవరి 18, 19, 20 అయితే నిర్వహిస్తున్నారు. 18వ తేదీ అయితే నేను విజిట్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మీరు కానీ ఒకసారి వెళ్ళి చూడొచ్చు. ఈ 3 రోజులు వెళ్తే మనం 3 ప్లేసెస్ అనేటివి కవర్ చేయొచ్చు. నేలపట్టు, పులికాటు సరస్సు అండ్ సూళ్లూరుపేటలో అయితే ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగ్గా కాలేజ్ గ్రౌండ్స్లో అయితే ఇక్కడ పెద్ద స్టేజ్ వేసి మన జిల్లాలో ప్రసిద్ధి చెందిన స్టాల్స్ అనేటివి ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ పూట అయితే ఈవెంట్స్ అనేటివి కూడా జరుగుతాయి. సినిమా ఆర్టిస్టులు కానీ వచ్చి ఈవెంట్స్ అయితే నిర్వహిస్తారు. నేలపట్టు ఎంట్రన్స్ గేట్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ నడిచి వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ పార్క్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలు అందరూ ఆడుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఏమేం పక్షులు వాటి సమాచారాన్ని అయితే ఒక విజ్ఞాన కేంద్రం అనేది ఏర్పాటు చేశారు. మనకైతే ఫొటోస్ రూపంలో ఇక్కడ నేలపట్టు విజ్ఞాన కేంద్రం అనేది ఉంటుంది. లోపలికి వెళ్ళి మనకి ఇక్కడ కనబడే పక్షుల పేర్లు, అవి ఎన్ని రకాలు అనేది ఇక్కడైతే ప్రదర్శిస్తారు. ఒకటి హిస్టరీ గురించి కూడా ఉంటుంది. మనం వెళ్ళి విజిటింగ్ చేయొచ్చు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేలపట్టుకు చేరుకోవాలంటే రోడ్డు మార్గం NH 5 Doravasatram పక్కనే ఫ్రెండ్స్. కరెక్ట్గా ఈ హైవే నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. తర్వాత రైల్వే స్టేషన్ కూడా దొరవాసత్రంలో ఉంది. మనకైతే బస్సు, రైలు అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి.
నేలపట్టు హిస్టరీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. 2002లో స్పెషల్ జీవో ఇచ్చి నేలపట్టులోని కొంత భాగాన్ని రిజర్వ్ ఫారెస్ట్గా అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. మొత్తం నేలపట్టు 458 హెక్టార్ల విస్తీర్ణం కలిగి ఉంది. ఈ కేంద్రానికి విదేశీ పక్షులు ఏటా చలికాలంలో మైళ్ళు దూరం ప్రయాణించి ఆహారం కోసం, సంతానోత్పత్తి కోసం ఇక్కడికి వస్తూ ఉంటాయి. పెలికాన్ పక్షులు దక్షిణ ఆసియాలో ఇది అతిపెద్ద ఆవాసం అన్నమాట. ఈ ప్రాంతానికి రంగురంగు విదేశీ వలస పక్షులు వస్తాయి. పేరుకు విదేశీ పక్షులే కానీ వాటి జన్మస్థలం నేలపట్టు. ఇక్కడికి వచ్చే పక్షుల పేర్లు: ఫ్లెమింగో సముద్రపు రామచిలక, పెలికాన్ గూడబాతులు, ఎర్ర కొంగలు, ఓపెన్ బిల్ స్టార్క్స్ నల్లకాళ్ళ కొంగ, సీగల సముద్ర పావురాలు, గెహ్రన్ నారాయణ పక్షి, నల్లబాతులు, తెల్లబాతులు, పరజాలు, తెడ్డు ముక్కు కొంగ, నీటి కాకుల చింతవాకు ఇవన్నీ ఇక్కడికి వస్తాయి ఫ్రెండ్స్. ఇవి వేల మైళ్ళు దాటి అంటే Burma, Nepal, America, China, Thailand, Sri Lanka, Bangladesh వేల కిలోమీటర్లు ప్రయాణించి అక్టోబర్ మొదటి వారంలో వచ్చిన పక్షులు మూడో వారంలో గూడు కోసం సామాగ్రిని సంపాదించుకుంటాయి. నాలుగో వారంలో ఆడ మగ పక్షులు జత కూడతాయి. నవంబర్ మొదటి లేదా 2 వారాల్లో గుడ్లు పెడతాయి. డిసెంబర్ లేదా 3 వారాల్లో గుడ్ల నుంచి పిల్లలు బయటకు వస్తాయి. తర్వాత పిల్లల్ని పెద్ద చేసి ఇవి ఇక్కడ నుంచి మార్చి రెండో వారంలో తిరుగు ప్రయాణం అవుతాయి.
ఫ్లెమింగో ఫెస్టివల్ హిస్టరీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. 2000 సంవత్సరంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారైన ప్రవీణ్ కుమార్ గారు పులికాటు సరస్సును అయితే విజిటింగ్కి అయితే వచ్చారు. తడ ఓడరేవు నుంచి బోట్లో షికారుకు వెళ్తే ఫ్యామిలీతో అక్కడ ఫెమింగ్లోలు గుంపులు గుంపులుగా అంటే కనబడ్డాయి. ఇవి గమనించి కలెక్టర్ గారు అప్పటి శాసనసభ్యులైన ఎమ్మెల్యే గారు పర్సా వెంకటరత్నం గారికి చెప్పి ఇలా మనం టూరిజాన్ని ఇంప్రూవ్ చేసి ఒక ఫెస్టివల్గా జరిపిద్దామని చెప్పి ఇద్దరు మాట్లాడుకొని అధికారులందరూ 2001లో అయితే ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది స్టార్ట్ చేశారు. 3 రోజుల పాటు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది నిర్వహించారు. సూళ్లూరుపేటలో కాలేజ్ గ్రౌండ్స్, ప్రస్తుతానికైతే కాలేజ్ గ్రౌండ్స్లో పెద్ద టెంట్లేసి 3 రోజుల పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్, అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి ఈ స్టాల్స్లో మన డిస్టిక్లో కొన్ని కొన్ని ఫేమస్ అయిన జంతువులని, పక్షులని వీటినైతే మ్యూజియం లాగా ఏర్పాటు చేస్తారు. అలాగే గ్రౌండ్స్లో పెద్ద స్టేజ్ వేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే చేస్తారు. ప్రస్తుతానికైతే సినిమా డ్యాన్సర్స్ని, మిమిక్రీ ఆర్టిస్టులని వీళ్ళనైతే ఇక్కడికి పిలిపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం 2025 జనవరి 18 అయితే టూరిజం మినిస్టర్ ఎమ్మెల్యే జనసేన కందుల దుర్గేష్ గారి చేతుల మీదకైతే దీన్ని ప్రారంభించారు. ఇక్కడ మనం నైట్ పూట వస్తే మనకి కల్చరల్ యాక్టివిటీస్ అనేటివి బాగా జరుగుతాయి, బాగా ఎంటర్టైన్మెంట్ అయితే అవుతాం ఫ్రెండ్స్. కందుల దుర్గేష్ గారి స్పీచ్ చూడండి ఫ్రెండ్స్.
జీవనోపాధిని మనం గౌరవించి వారికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది కనుక ఆ పర్యావరణ శాఖ కానీ ఉన్నటువంటి కఠినతరమైన నిబంధనలు ఉన్నాయో ఉపాధి విషయంలో మత్స్యకారులు లాంటి వెనకబడిన వర్గాల వారికి అవసరమైనటువంటి జీవనోపాధి విషయంలో కొంచెం వాటిని.
నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లెమింగో ఫెస్టివల్ ఇది ప్రతి ఏటా జరుగుతుందని కోరుకుందాం. ఇది మన స్టేట్ వైడ్గా మంచి ఆదరణ పొందాలని, మంచి ఫేమస్ అవ్వాలని కోరుకుందాం friends. Thank you for watching.